హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజున విడుదల చేస్తున్న Annadatha Sukhibhava అలాగే pm kisan ఈ రెండు పథకాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ వీడియోలో నేను మీకు Status అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించి మీకు ఈ రోజున పేమెంట్ అనేది వస్తుందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి. అలాగే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి పేమెంట్ అనేది పడినట్లయితే ఏ విధంగా చెక్ చేసుకోవాలో రెండు రకాల రెండు రెండు లింకులు నేను మీకైతే చెప్తాను. ఆ యొక్క రెండు లింకుల్లో మీకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా చూపిస్తాను. అలాగే మీకు పేమెంట్ అనేది పడుతుందా లేదా అనేది నేను మీకు లైవ్ లో ఈ యొక్క వీడియో నేను మీకైతే చూపిస్తాను. అలాగే pm kisan పథకానికి సంబంధించిన అప్డేట్ గురించి కూడా నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. తప్పనిసరిగా ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ నేను మీకైతే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రోజు చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క ఇళ్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల ముప్పై తేదీ లోపల తప్పనిసరిగా ఎవరైతే ఇల్లు లేని వారు ఉన్నారో అటువంటి వారందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి సంబంధించిన అర్హతలతో పాటు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మనకు ఈ విధంగా రఘురామకృష్ణ గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఏమిటి అనే దానికి సంబంధించి కూడా నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో మూడు నిమిషాలకు సంబంధించిన వీడియో నేను మీకు అయితే పోస్ట్ చేశాను. అది కూడా మీరు చూసినట్లయితే మీకు ఫుల్ క్లారిటీ అనేది మీకు ఇళ్లకు సంబంధించి అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి ఫాస్టెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకైతే ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. అందరూ అందరూ ఈ యొక్క ఛానల్ తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి. ఇక ముందుగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని కమలాపురం నియోజకవర్గం చిన్నదాసరపల్లిలో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. అది ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపల లబ్ధిదారులకు ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు సాయంత్రం లోపల ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి అంటే Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అర్హత సాధించిన ప్రతి రైతుకు పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో ఈ రోజు సాయంత్రం లోపల పూర్తిగా జమ అనేది అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని అందరికీ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. అలాగే రేపటి నుంచి కొన్ని కార్యక్రమాలు అయితే చేయబోతున్నారు. ఈ నెల ఇరవై తేదీ అనగా రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలోని ఎవరైతే ఆ యొక్క ఉదాహరణకు మీ యొక్క సచివాలయం పరిధి కావచ్చు లేదా రైతు సేవా కేంద్రాలు అంటే ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో రైతు భరోసా కేంద్రాలు లేదా అంటే మనకు గతంలో రైతు భరోసా కేంద్రాలు అనేది అనేవారు, ప్రస్తుతం రైతు సేవా కేంద్రాల కింద మార్చడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఆ యొక్క రైతు సేవా కేంద్రం పరిధిలో ఎంతమంది అయితే రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులు అందరి దగ్గరికి వెళ్ళి మీకు పేమెంట్ అనేది పడిందా లేదా అనే దానికి సంబంధించి ఈ యొక్క వివరాలు అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ అనేది పడినట్లయితే పడిందని, పేమెంట్ అనేది పడకపోయినట్లయితే ఏదైనా సరే సాంకేతిక సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే వారి యొక్క డేటా అనేది తీసుకుని వారికి పేమెంట్ అనేది పడే విధంగా అంటే వారికి సంబంధించి పేమెంట్ అనేది పడలేదని కొత్త లిస్ట్ అనేది రెడీ అనేది చేసి వెంటనే వారికి పేమెంట్ అనేది రానున్న రెండు మూడు రోజుల్లో పడే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల చివరాఖరు లోపల పూర్తి స్థాయిలో మిగిలిన వారందరికీ సంబంధించి అంటే ఎవరికైనా సరే ఈ మధ్య కాలంలో పేమెంట్ అనేది పడకపోయినట్లయితే వారికి కూడా పేమెంట్ అనేది పడే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ పేమెంట్ అనేది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అయితే రాబోతోంది. ఎవరికైనా సరే పడకపోయినట్లయితే సచివాలయం సిబ్బంది మీ దగ్గరకు వచ్చినప్పుడు పేమెంట్ అనేది పడలేదని మీకు సంబంధించి అప్డేట్ మీరైతే తెలియజేయాల్సి ఉంటుంది.
ఇకపోతే దీనికి సంబంధించిన స్టేటస్ సంబంధించి రెండు అప్డేట్లు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు అందరికీ తెలిసిందే, రెండు విధాలుగా తెలిసి ఉంటుంది. ఇందులో మనకు వెబ్సైట్ ద్వారా మన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు, మనకు పేమెంట్ అనేది పడిందా, ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనే దానికి సంబంధించి. అయితే తప్పనిసరిగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన రైతులు ఎవరైనా సరే ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ విడతలో పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. గతంలో చాలా మంది ఈకేవైసీ చేసుకునే కారణంగా కూడా పేమెంట్ అనేది ఆగిపోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు వచ్చిన అప్డేట్ ఏమిటంటే ఈ మధ్య కాలంలో గతంలో ఎవరైతే Annadatha Sukhibhava పథకం ద్వారా పేమెంట్ అనేది పొందిన వారిలో ఎవరైనా సరే రైతులు కనుక మరణించినట్లయితే వారి యొక్క వారసుల్లో ఎవరికైనా సరే ఈ యొక్క మ్యూటేషన్ అనేది కంప్లీట్ అనేది చేసి వారికి పేమెంట్ అనేది పడే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. వారికి సంబంధించిన కొత్త డేటా అయితే ఆన్లైన్ లో ఎంటర్ అయితే చేయడం జరుగుతుంది. అయితే గతంలో రైతులతో పాటు కావచ్చు, ప్రస్తుతం రైతులు ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ అనేది గతంలో రాకుండా ఉండి ప్రస్తుతం ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉండి మీకు ఈకేవైసీ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. ఎవరికైతే ఈకేవైసీ అనేది అయి ఉంటుందో ఆ యొక్క రైతులకు సంబంధించి మాత్రమే ఈ రోజున పేమెంట్ మీకైతే పడుతుంది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ముందుగా మనకు వాట్సాప్ ద్వారా ఈ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. గతంలో మీకు అందరికీ తెలిసిందే, మనకు మన మిత్రకు సంబంధించి ఈ యొక్క వాట్సాప్ లో మనం హాయ్ అనేది మెసేజ్ అనేది మనం అయితే పెట్టాల్సి ఉంటుంది. మెసేజ్ అనేది పెట్టిన తర్వాతే మనకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదో ఒక ప్రభుత్వ పథకాన్ని మనకు సెలెక్ట్ అనేది చేసుకోమని మనకు ఒక ఈ విధంగా చూడండి, సేవను ఎంచుకోండి మీద వస్తుంది. ఈ యొక్క సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేసిన వెంటనే మనకు కొన్ని రకాల ప్రభుత్వ పథకాలు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా మనకు ఎన్ని రకాల సేవలు అయితే అందిస్తుందో అన్ని రకాల సేవలు ఇక్కడ మనకైతే రావడం జరుగుతుంది. ఇందులో మొదటిదే ఐదో చూసుకున్నట్లయితే Annadatha Sukhibhava ఉంటుంది. ఈ యొక్క Annadatha Sukhibhava పథకాన్ని మీద మనం అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఏదో ఇక్కడ చూసుకున్నట్లయితే స్థితిని తనిఖీ చేయండి దగ్గర మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాలి. నేను ఇక్కడ ఒక రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసి నిర్ధారించండి మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, ఏడిఎస్బి అంటే Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన రైతు యొక్క పేరు, వారికి సంబంధించిన తండ్రి లేదా భర్త పేరు, ఆధార్ నంబరు, వారికి సంబంధించిన జిల్లా, మండలం అన్ని వచ్చిన తర్వాత స్టేటస్ చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ ఉంది, వీరికి పేమెంట్ అనేది వస్తుంది. రిమార్క్స్ చూసుకున్నట్లయితే ఈకేవైసీ కూడా కంప్లీట్ అనేది అయి ఉన్నట్లు ఇక్కడైతే చూపిస్తుంది. ఇప్పుడు చూడండి, మరొక రైతుకి సంబంధించి నేను మీకు డేటా అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేశాను. ఫైనల్ రిజల్ట్ నేను మీకు అయితే చూపిస్తున్నాను. ఈ యొక్క రైతుకి సంబంధించి చూసుకున్నట్లయితే స్టేటస్ అనేది ఇన్ఎలిజిబిలిటీ అనేది అయితే చూపిస్తుంది. ఇన్ఎలిజిబిలిటీకి సంబంధించిన కారణాలు చూసుకున్నట్లయితే income tax payer in family అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న కారణంగా వీరికి ఈ యొక్క పథకాన్ని అనేది నిలిపివేసినట్లు ఇక్కడ మనకు కొత్తగా ఈ యొక్క రిమార్క్స్ అనేది మనకైతే యాడ్ అనేది అయితే చేయడం జరిగింది. రిమార్క్స్ లో ఈ విధంగా కనుక ఉన్నట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీరు కనుక సబ్మిట్ అనేది సచివాలయాల్లో కనుక చేసినట్లయితే మీకు సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అనేది అయితే చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ స్టేటస్ అనేది ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉంది, అందుకని వీరికి ప్రభుత్వ పథకం అనేది నిలిపేయడం జరిగింది ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్న కారణంగా. ఈ విధంగా మీరు వాట్సాప్ లో మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా మీకు సంబంధించిన పేమెంట్ అనేది పడిందా లేదా అంటే ఇప్పుడు వరకు నేను ఏం చెప్పాను, ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా నేను మీకైతే చూపించాను. ఇప్పుడు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి మీకు పేమెంట్ అనేది పడిందా లేదా, ఎన్ని విడతలు పడిందో చెక్ చేసుకోవాలనుకున్నా, లేదా ఎలిజిబిలిటీ అనేది మీకు ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నా ఇక్కడ చూడండి, నో your status ఉంది కదా, ఇక్కడ మనకు సంబంధించి రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఈ యొక్క క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చా మీరైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాను, సెర్చ్ మీద క్లిక్ చేశాను.
క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించిన స్టేటస్ అనేది ఎలిజిబిలిటీ ఉంది, రిమార్క్స్ అనేది ఈకేవైసీ కంప్లీటెడ్ అనేది అయినట్లు ఇక్కడైతే చూపిస్తుంది. అలాగే పేమెంట్ అనేది సక్సెస్ అనేది ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ బ్యాంకులో పేమెంట్ అనేది ఎంత పడిందో కూడా ఇక్కడ మనకైతే చూపించడం జరుగుతుంది. ఇది మొదటి విడతకు సంబంధించిన పేమెంట్. ఇప్పుడు మనకు ఇప్పుడు రెండో విడత పేమెంట్ కనుక విడుదల అనేది చేస్తున్నారు కాబట్టి ఈ రోజున ఇక్కడ మరొక కాలంలో మనకు ఈ విధంగా దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనకు మరొకసారి అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ స్టేటస్ లో ఎలిజిబిలిటీ ఉంది, ఈకేవైసీ కంప్లీట్ అనేది అయి ఉంది. అలాగే ఇక్కడ చూడండి, వేరొకరికి సంబంధించి ఇందాక మనం వాట్సాప్ లో ఎవరిదైతే చెక్ చేసామో వారికి సంబంధించి చూసుకున్నట్లయితే స్టేటస్ అనేది ఇన్ఎలిజిబిలిటీ చూపిస్తుంది. రిమార్క్స్ దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అని ఫ్యామిలీ అని ఉంది. మనకు వాట్సాప్ లో చెక్ చేసుకున్నా ఇదే వెబ్సైట్ లో చెక్ చేసుకున్నా కూడా అంతా ఒకే డేటా మనకైతే చూపిస్తుంది. మనకు అందులో ఒక డేటా ఇందులో ఒక డేటా అనేది రాదు. ఏదైతే డేటాబేస్ లో ఫైనల్ అప్డేట్ అనేది ఇస్తున్నారో, అంటే ఏదైతే ఫైనల్ లిస్ట్ అనేది ఉందో ఆ యొక్క లిస్టు ఆధారంగానే ఈ యొక్క డేటాలో అంటే మనకు ఈ యొక్క వెబ్సైట్ లో చూపించిన డేటా కావచ్చు, అలాగే వాట్సాప్ లో వచ్చిన డేటా కావచ్చు, అన్ని రెండు ఒకటేగా మనకైతే చూపించడం జరుగుతుంది. మీరు ఎందులో అయినా సరే ఒక దాంట్లో చెక్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. దీనికి సంబంధించిన వెబ్సైట్ లో చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. వాట్సాప్ లో చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పటికే మీకు సంబంధించిన నంబర్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క నంబర్కి మీరు మెసేజ్ అనేది మీరైతే పెట్టండి, లేదా డిస్క్రిప్షన్ లో నంబర్ కూడా నేను మీకైతే ఇవ్వడం జరిగింది. ఇకపోతే pm kisan పథకానికి సంబంధించి కూడా ఈ రోజున మనకు తమిళనాడులో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రధానమంత్రి మోడీ గారు అయితే ప్రారంభించడం జరుగుతుంది. మనకు ఇరవై ఒకటో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజునైతే విడుదల చేస్తున్నారు. ఇందులో ఎవరైతే ల్యాండ్ కి సంబంధించి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ యొక్క ల్యాండ్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని వారికి సంబంధించిన ఓనర్షిప్ విషయంలో ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వారందరికీ ఈ రోజున పేమెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. గతంలో ఎవరైతే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పేమెంట్ అనేది పడుతుందో అది భార్యాభర్తలకు సంబంధించి కావచ్చు, లేదా భార్యాభర్తలతో పాటు వారి యొక్క పిల్లలకు సంబంధించి కావచ్చు. అంటే ఒక రేషన్ కార్డును ఒక యూనిట్ గా తీసుకుని మిగిలిన వారికి ఎవరికైనా సరే పేమెంట్ అనేది పడుతున్నట్లయితే అటువంటి వారందరికీ పేమెంట్ అయితే నిలిపివేయడం జరిగింది. పైన రెండు కారణాల కారణంగా ముప్పై ఒక్క లక్షల మందికి సంబంధించిన డేటా అనేది ప్రస్తుతం వెరిఫికేషన్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. అధికారులే ఫిజికల్ గా వెరిఫికేషన్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో ఆ తర్వాత మాత్రమే మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మీకు సంబంధించిన స్టేటస్ లో ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు నో your status మీద క్లిక్ చేసి మీకు సంబంధించి ఇక్కడ చూడండి నో your status ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించిన స్టేటస్ మీరు చెక్ చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఈ రోజున pm kisan పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి ఇది కూడా ఈ రోజు రాత్రి లోపల అందరికీ పేమెంట్ అనేది అయితే పడుతుంది. ఎవరైతే టెన్షన్ పడాల్సిన పని అయితే మనకైతే లేదు. ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఇప్పటికే రైతులకు సంబంధించి అందరికీ మెసేజ్ అనేది అయితే పెడుతున్నారు. మీకు ఈ యొక్క పథకం ద్వారా ఐదు వేల రూపాయలు అనేది ఈ రోజున జమ అనేది చేస్తున్నట్లు మీకు మెసేజ్ అనేది రాకపోయినా కూడా టెన్షన్ పడొద్దు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి మీకు పేమెంట్ అనేది సాయంత్రం లోపల అందరికీ పేమెంట్ మీకు అయితే పడుతుంది. అలాగే మనకు రానున్న వారం రోజుల పాటు సచివాలయంలోని సిబ్బంది ద్వారా అంటే రైతు భరోసా కేంద్రాలు లేదా రైతు సేవా కేంద్రాల్లోని సిబ్బంది మీ యొక్క ఇంటి వద్దకే వచ్చి మీకు పేమెంట్ అనేది పడిందా లేదా ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే తెలియజేసే విధంగా మనకు గ్రీవెన్సీలు అయితే పెట్టడం జరుగుతుంది. గ్రీవెన్సీ పెట్టుకున్న రెండు మూడు రోజుల్లో మీకు సంబంధించి యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి మీకు ఎలిజిబిలిటీ వచ్చే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే మొదటి విడతలో మనకు ఐదు లక్షల మందికి పైగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన రైతులకు మొదటి విడతలో పేమెంట్ అనేది కొంతమందికి ఆగిపోవడం జరిగింది. వారికి సంబంధించి మీ భూమి వెబ్సైట్ లో ఉన్న వివరాలతో పాటు అలాగే రైతుకు సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలతో పాటు బ్యాంక్ పాస్ పుస్తకాల్లో వివరాలు ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే మిస్ మ్యాచ్ కారణంగా వారందరికీ ఆగిపోవడం జరిగింది. ప్రస్తుతం వారందరికీ సంబంధించిన వివరాలను కంప్లీట్ అనేది చేసి ఈ విడతల పేమెంట్ అనేది వేసే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే మనకు కౌలు రైతులకు సంబంధించి గతంలో ఈ యొక్క రెండో విడతలో పదివేల రూపాయలు వేస్తామని ఏపీ ప్రభుత్వం గతంలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి వీరికి పేమెంట్ అనేది వేస్తున్నారా వేయట్లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి ఇప్పటి వరకు అప్డేట్ అయితే లేదు. ఒకవేళ పడినట్లయితే మాత్రం ఈ రోజున కౌలు రైతులు ఎవరైతే ఉన్నారంటే సిసిఆర్సి కార్డులు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఈ రోజున పదివేల రూపాయలు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ అనేది అయితే అవుతుంది. ఒకవేళ ఈ రోజున కనుక పడకపోయినట్లయితే ఇక ఫైనల్ గా మరొక అప్డేట్ లో మీకు పేమెంట్ అయితే వేసేదానికి ఛాన్స్ అనేది ఉంది. లేదా చివరి విడతలో ఒకేసారి ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అయితే చేయొచ్చు. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క రెండింటికి సంబంధించి మీరు మీ యొక్క స్టేటస్ కు సంబంధించిన డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను, వాటి ద్వారా మీరు అయితే చెక్ చేసుకోండి. అలాగే pm kisan పథకానికి సంబంధించి రైతులు ఎవరైనా సరే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో దానికి సంబంధించిన లింకులు కూడా ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి.